వెరీ హ్యాపీ విత్ రివ్యూస్ అండి సో కొందరికి కొన్ని నచ్చలేదు బట్ డెఫినెట్గా చాలామందికి నచ్చింది బట్ వెరీ హ్యాపీ గుడ్ ఆర్ బ్యాడ్ మీరు మీ ఫీడ్బ్యాక్ విల్ టేక్ ఇట్ ఇన్ అ పాజిటివ్ వే అండ్ ప్రాబబ్లీ నెక్స్ట్ టైం విల్ విల్ ట్రై టు ఈవెన్ కరెక్ట్ దో స్మాల్ మిస్టేక్ సో దట్ యూ కెన్ గివ్ అ బెటర్ రివ్యూ అండ్ ఆడియన్స్కి చాలా థ్యాంక్స్ ఇవాల్ వరకు థియేటర్లో వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నారు అండ్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది అండ్ ఇంకా చూడని వాళ్ళు ఈ సినిమా చూడండి దేర్ అట్ అ వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్ వి హెవెన్ హైక్ డర్ ఇంకా బి పుట్ అట్ అ వెరీ రీజనబుల్ ప్రైజ్ అండి సో మీరందరూ కూడా చూడని వాళ్ళు ఈ వీకెండ్ వెళ్ళి హ్యాపీగా ఫ్యామిలీతో ఫస్ట్ నుంచి చెప్తున్నాను సో హ్యాపీగా వెళ్ళి ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి వచ్చే ఒక మంచి చిత్రం ఇది సో డెఫినెట్గా ఈ జానర్ రావట్లేదని ఫీల్ అవుతున్నారు సో ఈ జానర్ ఇప్పుడు థియేటర్లో ఉంది సో మీరు అందరూ ఫ్యామిలీస్తో హ్యాపీగా వెళ్ళి చూసే ఒక చిత్రం అండ్ మా టీమ్కి వచ్చేసరికి ఐ నీడ్ టు థ్యాంక్ థ్యాంక్ ఎవ్రీవన్ అండి ఎందుకంటే వాల్ సపోర్ట్ ఇస్ లైక్ వెరీ ఇంపార్టెంట్ రీసన్ మాకి ఫ్రమ్ ద క్యాస్ట్ అండ్ ద క్రూ అండ్ మై ప్రొడ్యూసర్స్ ఇప్పటికీ దే ఆర్ స్టిల్ స్టిల్ఫ్ ఇంకా ఇంకేం చేయొచ్చు పబ్లిసిటీ ఇంకా దే కాన్స్టెంట్లీ పుట్టింగ్ దర్ ఎఫర్ట్స్ థ్యాంక్ యూ సో మచ్ సంతోష్ అండ్ రాకేష్ అండ్ ఈవెన్ గౌతమ్ అండ్ వెరీ హ్యాపీ బేసిక్గా సత్యాక్ నేను ఇచ్చిన మాట నేను నిలబెట్టుకున్నాను అడ్ చాలా తనకి మంచి పేరు వచ్చింది ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దట్ అండ్ సత్య వల్ల ఈ సినిమా థియేటర్స్లో బాగా ఎంజాయ్ చేస్తున్నారు అండ్ చాలామంది ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ సత్య కామెడీ బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఆడియన్స్ థియేటర్స్లో అండ్ స్పెషల్గా వెంకీ రాసిన్ డైలాగ్స్ గురించి చాలామంది చెప్పారు అండ్ సో వెరీ హ్యాపీ అండ్ చూడని వాళ్ళు తప్పకుండా చూడండి ఈవెన్ మీ ఫీడ్బ్యాక్ కూడా మాకు అందరికీ చాలా అవసరం అండ్ ఇంకా వి సింకాస్ అ టీమ్ విఆర్ ఆల్ హ్యాపీ అండి మేము అనుకున్న సినిమాయే తీసాం అండ్ పీపుల్ ఆర్ అప్రిషియేటింగ్ సో డెఫినెట్గా ఐ హోప్ చూడని వాళ్ళు కూడా చూసి మీ ఫీడ్బ్యాక్ కూడా మాకు చెప్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సూపర్ నారా రోహిత్ గారు థ్యాంక్ యూ సో మచ్ వి థరలీ ఎంజాయ్డ్ ద ఫిల్మ్ ఫ్యామిలీ అంతా థియేటర్స్కి వెళ్ళి చూసే సినిమాలు మధ్య